వినాయకుడు యొక్క స్వరూపం ఏదైతే గజానుడు, గణపతి అని పిలుస్తారు, నానా రకాలైనటువంటి యొక్క పేర్లతోని. దానిలో అతి ప్రాముఖ్యంగా మనం కొన్ని నామాలు తీసుకుంటాం. ఈ వినాయక చవితి రోజుల్లో మరి ద్వాదశ రాసులు ఎటువంటి ఫలితాన్ని పొందుతారు, ఏ ఫలితాన్ని ఏ విధంగా ఆచరిస్తే ఎటువంటి ఫలితాన్ని ఇస్తారు అనే దానికి కొన్ని మనకు చిన్న చిన్న మంత్ర రూపంలో ఉన్నాయి, స్తోత్ర రూపమాలికల్లో కూడా కొన్ని ఉన్నాయి.
ఎటువంటి ఫలితం?
అవకాశాన్ని బట్టి వాటిని ఆచరించవచ్చు. అయితే ద్వాదశ రాసుల్లో మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి రాశి వారికి ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కూడా మనం చెప్పబడుతూ ఉంటుంది.
అవును.
అంటే గ్రహస్థితి ఏంటంటే ఇక్కడ దేశకాలమానం అంటే ఆ సమయంలో ఇప్పుడు సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితిని బట్టి గణపతిని ఏ విధంగా ఆచరించవచ్చు, వ్రతం కావచ్చు, లేదా ఏ విధంగా మనం పూజ చేస్తే స్వామిని జపం చేసుకోవటం, వాటి వల్ల మన ఫలితాలు ఏ విధంగా కలుగుతుంది అనేది మనం చెప్పుకోబడుతుంది.
మరి ఏ విధంగా ఆరాధిస్తే ఫలితం?
కాబట్టి మొదటిగా మనం ఇందులో చూడాల్సిన విషయం ఏంటంటే గ్రహస్థితి ప్రతి ఒక్కరికి కొంత ప్రతికూల వాతావరణం ఉంటుంది, కొంతమంది అనుకూల వాతావరణంగా ఉంటుంది గ్రహాల యొక్క ప్రభావాన్ని బట్టి. కాబట్టి ఆ వినాయకుడిని కూడా ద్వాదశ రాసుల వారు ఆ విధంగా వ్రతం కానీ జపం కానీ నైవేద్య రూపంలో కానీ ఆరాధన చేస్తే మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే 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 గురుగారు, మేషరాశి వారు వచ్చేసి ఈ వినాయక చవితికి వాళ్ళకి మంచి ఫలితం రావాలి అంటే ఎలా పూజ చేయాలి ఏంటి అనేది కూడా చెప్పారు. అలాగే ఏంటంటే వృషభ రాశి వారు, మరి ఈ వృషభ రాశి వారు కూడా ఈ వినాయక చవితికి ఎవరైనా మంచి ఫలితాలు కావాలని కోరుకుంటారు కాబట్టి మరి ఈ వృషభ రాశి వారికి కూడా మంచి ఫలితాలు రావాలి అంటే మరి వినాయకుడిని ఏ విధంగా ఆరాధించాలి అంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్య నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. ఈ యొక్క వృషభ రాశి వారి సంచారం చూసుకున్నట్లయితే మనకు జన్మస్థానంలో గురు సంచారము, అట్లానే ద్వితీయ స్థానంలో కుజుడు, అట్లానే ఈ యొక్క చతుర్థ స్థానమందు రవి సంచారము, తదుపరి బుధుడు కూడా అదే చతుర్థ స్థానంలో సంచారము, అట్లాగే కుజుడు ఈ యొక్క శుక్రుడు కేతువు ఐదవ స్థానం సంచారము, వక్రగతి అయినటువంటి శని భాగ్యస్థాన చూస్తూ వీక్షణ చేస్తున్నారు, ఏకాదశంలో రాహు.
ఓకే.
ఈ యొక్క సంచారం చూసుకున్నట్లయితే వినాయకుని ఏ విధంగా ఆరాధన చేయాలి వీళ్ళు అనేదానికి వస్తే ముఖ్యంగా ఎరుపు రంగులో ఉండేటి వినాయకుడిని పూజ చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగులో కనుక పూజ చేసినట్టయితే వినాయకుడు కుంకుమ వర్ణంలో ఉండేటువంటి వినాయకుడు, ఏదైనా పసుపు వర్ణం వినాయకుడిని తయారు చేసుకొని దానికి కుంకుమ అద్దినా కూడా పర్వాలేదు.
ఓకే.
వినాయకుడు దొరికితే అదే కుంకుమ వర్ణంతో కూడా ఈ కుంకుమ అక్షతలతో పూజ చేసి స్వామికి ఈ విధంగా ఆరాధన చేయాలి. మా ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క క్షిప్ర గణపతి అనేటువంటి ఆరాధన చేసుకోవటం వల్ల శీఘ్రంగా ఫలితాన్ని ఇస్తారు.
క్షిప్ర గణపతి. ఓకే.
ఈ క్షిప్ర గణపతి యొక్క స్వరూపాన్ని కనుక చూస్తే స్వామి చేతిలో చెరుకు గడ అనేది పెట్టుకొని ఉంటారు.
ఈ క్షిప్ర గణపతి యొక్క మంత్రం ఏంటంటే గురుప్రదాయ విద్మహే జ్ఞానరూపాయ ధీమహి తన్నో క్షిప్ర ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ఎవరైతే కూడా అనేక సార్లు పఠిస్తారో వృషభ రాశి వారు శీఘ్రగతిన వాళ్ళకి నెరవేరుతాయి పనులు.
ఓకే.
ఏవైతే పనులు జాప్యం కావచ్చు, ఆటంకాలు ఉండొచ్చు, ఉద్యోగంలో ఇబ్బందులు ఉండొచ్చు, లేదా ఏ పనులు జరగకుండా అట్లాగే ఆలస్యమవుతూ ఉండొచ్చు, ఇంట్లో కానీ బయట కానీ అన్నింటా కూడా వీరికి గురుబలం కూడా లేదు. కాబట్టి ఈ క్షిప్ర గణపతి ఆరాధన చేయటం వల్ల ఈజీగా రిజల్ట్స్ వస్తాయి. వీళ్ళు చెరుకు గడల్ని నైవేద్యం, బెల్లం ముక్క చెరుకు గడల్ని నైవేద్యం పెట్టడము, అట్లానే అవకాశం ఉంటే చెరుకు రసాన్ని కూడా నైవేద్యం పెట్టడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. దీనిలో కొంత మిరియాలు వేయటం, మిరియాలు కొద్దిగా కలిపేసేసి నైవేద్యంగా పెట్టడం మంచిది. ఇక వడపప్పు పానకం అనేది సర్వసాధారణంగా పెడతాము. స్వామికి ఇష్టమైనటువంటిది అటుకులు, మనకు అట్లానే బెల్లము, ఈ విధమైనటువంటి నైవేద్యం కూడా పెట్టచ్చు. ఇది కాకుండా స్వామికి నివేదనగా ఎల్లో రంగు స్వీట్లు, అంటే ఇంట్లో చేసుకోదగిన స్వీట్లైనా పర్వాలేదు, జిలేబీ అనేటువంటి నైవేద్యంగా కూడా పెట్టడం అనేది చాలా విశేషంగా గోచరిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు ఈ యొక్క క్షిప్రగణపతి ఆరాధన చేయటం నవరాత్రులలో విశేషంగా చాలా బాగుంది. ఎవరైనా కానీ ద్వాదశ రాశుల వారికి మళ్ళొక్కసారి చెప్తున్నాను, మర్చిపోకుండా కనీసం ఒక్క గరిక పోచైనా పెట్టాలి.
ఓకే.
ఎన్ని పూలు పెట్టినా స్వామికి అలంకారప్రాయం కాదు, ఒక్క గరిక పెడితేనే శీఘ్రగతిన ఫలితాన్ని ఇస్తాడు.
ఒక గరిటె పెడితేనే.
గరికకి అంత ప్రాముఖ్యత ఉంది గణపతి ఈ యొక్క వినాయక పురాణంలో, గణేష పురాణంలో చెప్పబడింది. కాబట్టి గరికని ఎంతవరకు మనం పెట్టగలుగుతామో ఒకటి పెట్టండి, లేదా 21 అయినా పెట్టండి. 21 సంఖ్య ఏంటంటే సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పాడు 21 సంఖ్య అనేది. కాబట్టి 21 సంఖ్యాక్రమంలో కూడా ఈ గణపతిని గరిక పెట్టి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి.